నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం సూపర్ రెసిపీ తీసుకొచ్చేసానండి. అవి బ్రెడ్ బోండాలు అనమాట. బ్రెడ్ బోండాలు అనేవి రెండు షేప్లో చేసుకుంటున్నాము. ఇలా బోండాల్లాగా, అలా ఫ్లాట్గా టిక్కీల్లాగా చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు నచ్చిన షేప్లో రెండు అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఒక రకమైన చేసుకోవచ్చు అనమాట. షేప్స్ అనేవి బోండాగా అయినా చేయొచ్చు, ఈ విధంగా ఫ్లాట్గా అయినా చేసుకోవచ్చు అనమాట. బెస్ట్ స్నాక్ అనమాట. ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లల గురించి అయితే మరీ చెప్పక్కర్లేదు, అంత బాగుంటాయి. ఇకపోతే ఇక్కడ 2 పొటాటోస్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను స్పెషల్గా ఇక్కడ ఉల్లికాడలు అనేవి తీసుకుంటున్నాను అనమాట. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ చాలా బాగుంటుందండి టేస్ట్. ఇక్కడ bread తీసుకుంటున్నాను. మిల్క్ bread అయినా సరే, బ్రౌన్ bread అయినా సరే ఓకే. నేను ఇక్కడ బ్రౌన్ bread అనేది తీసుకున్నానండి. ఇక్కడ పొటాటోస్ అనేవి బాయిల్ చేసేసుకున్నాను. ఎన్ని పొటాటోస్ తీసుకున్నా ఆ క్వాంటిటీకి తగ్గట్టుగానే మీరు bread స్లైసెస్ అనేది వాడుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉడికించుకున్న వాటిని ఈ విధంగా మెత్తగా చిదిమేసుకోవాలండి. బాగా మెత్తగా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేళ్ళతో ఈ విధంగా అన్నారంటే మెత్తగా అయిపోతుంది. లేదా మేషల్లాగా ఏవో ఉంటాయి కదా, వాటితో ఇలా అన్నా కూడా సరిపోతుంది. ఇక్కడ ఒక bread అనేది తీసుకుంటున్నానండి. bread తీసుకుని అంచులు అనేవి కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా చేసుకుని ఈ విధంగా పొటాటో పేస్ట్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే బైండింగ్కి బాగుంటుందండి కలుపుకోవడానికి. ఏదైనా పలచగా ఉన్నా కూడా ఈ bread అనేది బ్యాలెన్స్ చేసేస్తుంది అనమాట గట్టిగా అయ్యేదానికి. ఒకటి సరిపోకపోతే రెండైనా వేసుకోవచ్చండి మీరు గట్టిగా అయ్యే వరకు కూడా. ఇక్కడ చాట్ మసాలా అనేది కూడా తీసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ అనేది తీసుకుని వేసుకుంటున్నానండి. అంటే మీరు పొటాటో క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. ధనియాల పొడి కూడా హాఫ్ టీ స్పూన్ అనేది తీసుకున్నాను. సాల్ట్ అనేది మీరు చూసుకొని రుచికి సరిపడా వేసుకోవాలండి. టేస్ట్ చూడండి మీరు కలిపేసిన తర్వాత లాస్ట్లో అప్పుడు తెలిసిపోతుంది అనమాట. కారం కూడా రుచికి సరిపడా అయితే వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కరు ఒక్కోలా తింటారు కదా, తక్కువ కారం ఎక్కువ కారం అలాగా అలా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి బ్లాక్ సాల్ట్ తీసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, పూర్తిగా వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఒక కాస్తంత చిటికెడంతా వేసుకుంటున్నాను, మరీ ఎక్కువేం కాదు, కొంచెం వేసుకుంటున్నానండి. టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకుంటున్నానండి నేను. మీకు ఒకవేళ పలచగా ఉంది, ఈ పొటాటో మిశ్రమం ఉంది కదా, అదంతా కూడా నాకు బంగాళాదుంపల మిశ్రమం చాలా పలచగా ఉంది అనుకుంటే మాత్రం ఇంకో bread కలుపుకోండి, పర్ఫెక్ట్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ ఒక ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకుని ముక్కలుగా వేసుకున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకున్నానండి సన్నగా కట్ చేసి. పచ్చివే ఉడికిపోతాయి అన్నమాట, మీరేమి ఫ్రై చేయక్కర్లేదు. మాకు ఫ్రై చేసుకోవాలంటే 1 మినిట్ పాటు ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు, కానీ అవసరం లేదండి. మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి చాలా త్వరగానే ఉడికిపోతాయి స్ప్రింగ్ ఆనియన్స్ అనేవి. మీరు అంతగా ఉడికించుకొని వేసుకోవాలి, ఫ్రై చేసుకొని వేసుకోవాలంటే మీ ఇష్టం అనమాట. ఇది చూసారు, ఇలా బాల్స్ లాగా చుట్టుకున్నాను, ఇలా వచ్చేసింది, ఫామ్ అయిపోయింది. పలచగా ఉంటే చెప్పాను కదా, మీరైతే ఒక bread స్లైస్ని కట్ చేసుకుని వేసుకోండి, దాంట్లో సరిపోతుంది, బ్యాలెన్స్ అయిపోతుంది. ఈ విధంగా మనం అక్కడున్న స్టఫింగ్కి తగ్గట్టుగా మనం bread స్లైస్లు అనేవి తీసుకోవాలి. చేస్తూ ఉంటే అవసరం పడే కొద్దీ bread స్లైస్లు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. అంచులు అనేవి కట్ చేసేసుకున్నానండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ అనేది నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. కరెక్ట్గా వాటర్ కాస్తంత కలిపేసుకొని అలా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలండి. ఇక్కడ డీప్ ఫ్రై కోసం ఫ్యాన్లో నేను నూనె అనేది వేసుకొని వేడి చేసుకుంటున్నానండి.
ఇక్కడ స్టఫింగ్ అనేది పొటాటో మిశ్రమాన్ని నేను రౌండ్గా బాల్ లాగా చేసుకున్నానండి. bread తీసుకొని వాటర్లో డిప్ చేసి వెంటనే తీసేయాలి. అలా ఆ విధంగా చేతులతో, రెండు చేతులతో పట్టుకొని గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. వాటర్ అనేది ఉండకూడదండి. ఆ తర్వాత ఆ బాల్ని, పొటాటో బాల్ ఉంది కదా, దాన్ని మధ్యలో పెట్టుకొని చుట్టూ నాలుగు వైపుల నుంచి కూడా మీరు కవర్ చేసేయాలన్నమాట. కవర్ చేసేసి చేతులతో ఈ విధంగా గట్టిగా ఇలా నొక్కుతూ నొక్కుతూ ఈ విధంగా తయారు చేసుకోవాలన్నమాట. పైనుండే bread అంతా ఊడిపోకూడదండి. ఎందుకంటే వాటర్తో మీరు తడపకుండా డైరెక్ట్ bread పెడతాము అంటే మాత్రం అది బాల్ అవ్వదన్నమాట, మీకు తయారవ్వదు బాల్ అనేది. వెంటనే కార్న్ఫ్లోర్ మిశ్రమం కలిపేసి వెంటనే ఆయిల్లో వేసేయాలన్నమాట. ఎక్కువసేపు మీరు ఉంచే కొద్దీ ఆ bread అనేది విరబడిపోద్దండి, ఉండదు అసలు. అలాగని వాటర్ కూడా ఎక్కువగానే మీరు ప్రెస్ కానీ చేయకపోతే మాత్రం ఆయిల్ అంతా బోండాలకే ఉండిపోద్ది అనమాట. అంతా ఆయిల్ పీల్చుకుంటుంది. డైరెక్ట్గా మీరు bread కూడా వేయకూడదండి. ఆ bread పెడితే ఏమైద్ది, తడపకపోతే ఏమైద్ది అని అలా మాత్రం చేయొద్దండి. ఇలా కార్న్ఫ్లోర్లో కలిపితే మాత్రం పైన టెక్స్చర్ చాలా బాగుంటుందండి, కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట. bread కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా కాగిన నూనెలో వేసేసుకుని అన్ని వైపులా కాల్చుకొని తీసేసుకోవాలన్నమాట. మీరు చూసుకొని తీసేసుకోండి. ఒక 2 స్పూన్ల సహాయంతో మీకు కుదరకపోతే అలా తిప్పుకుంటూ తీసుకోవాలన్నమాట. ఈ విధంగా బోండాలాగా తయారు చేసుకుని తీసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో మీరు డైరెక్ట్గా తినచ్చు, టొమాటో సాస్తో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటాయి అన్నమాట. పొటాటోతో, స్ప్రింగ్ ఆనియన్తో అయితే ఇంకా సూపర్ ఉంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఈ విధంగా నేను అంత ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే పొటాటో ఆల్రెడీ బాయిల్ అయిపోయింది, bread అంత ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒక్క 5 నుంచి 6 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. లో ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టద్దండి, ఆయిల్ అంతా పీల్చేస్తుంది. హై టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మీరు ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే తీసేయండి వెంటనే. ఆ తర్వాత అది సేమ్ ప్రాసెస్లోనే ఇందాక బాల్ చుట్టుకున్నాం కదా, ఆ విధంగా చుట్టుకొని ఇక్కడ ఇంకో మెథడ్ చూపిస్తున్నాను చూడండి. ఫ్లాట్గా ఈ విధంగా అద్దుకోవాలి. బాల్ అయిన తర్వాత ఫ్లాట్గా ఈ విధంగా నిదానంగా అద్దుకొని ఒక టిక్కీలా తయారు చేసుకోవాలన్నమాట. వాటిని బొండలా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు అనమాట. బాగుంటుంది, మీ ఇష్టం, అది మీ చాయిస్. ఇలా కార్న్ఫ్లోర్ అయిపోయిందిలేండి, మళ్ళీ కలుపుకున్నాను నేను. కార్న్ఫ్లోర్ వాటర్లో అలా డిప్ చేసేసుకుని వెంటనే ఆయిల్లో వేసుకోవాలి. ఎక్కువసేపు మాత్రం కార్న్ఫ్లోర్లో పెట్టి లేకపోతే కాసేపు వేసుకుందాం బోండాలన్నీ రెడీ చేసి పెట్టుకుని అని మాత్రం అనుకోవద్దు. మొత్తం కరిగిపోయినట్టుగా మెల్ట్ అయిపోయి విరిగిపోతూ ఉంటుంది అనమాట bread. సో వెంటనే కార్న్ఫ్లోర్లో డిప్ చేయడం, వెంటనే ఆయిల్లో వేసేయడం, అంతేనండి. చూసారా, బోండాలాగా చేసినా సూపర్గా వచ్చాయి. ఈ విధంగా టిక్కీలాగా తయారు చేసుకున్నా కూడా సూపర్గా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోయింది. Thank you.